హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. Good morning. అయితే సండే ఏం స్పెషల్ చేశాను మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి అడిగారండి. ఏమైందంటే చికెన్ కొనుక్కునే పని లేదు, మరి అలా కొన్ని కొన్ని తినుకోకుండా మనకి బ్యాన్ చేశారు కాబట్టి నేనైతే ఫిష్ తెచ్చారండి. తెచ్చి కూడా నాలుగు రోజులు అవుతుంది, ఫ్రిడ్జ్లో ఉంది. అయితే ఆ ఫిష్ని శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చేపల కూర ఎలా వండాలి అంటే చేపల ఇగురండి ఇది. ఒక స్టీల్ బాండి పెట్టుకొని చక్కగా నూనె పోసుకొని దానిలో పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. స్టవ్ అయితే వెలిగించారు కదా, మళ్ళీ అది కూడా చెప్పలేదు మీరు అని అనకండి, ఎందుకంటే జోకులు వేస్తూ ఉంటారులేండి మా ఫ్రెండ్స్ నన్ను, అలాగనమాట. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మీరు చక్కగా చేపల్ని ఉప్పు పసుపు వేసి కొంచెం బియ్యం నీళ్ళు కానీ మజ్జిగ నీళ్ళు కానీ వేసి కలుపుకోండి, శుభ్రంగా ఉంటాయి. అలాగే ఇప్పుడు ఉల్లి దానిలో ఫ్రైలో నేను ఉప్పు, కారం, పసుపు, మరి గరం మసాలా కూడా వేసేస్తానండి. గరం మసాలా కూడా ఎలా వేస్తానో మీకు చెప్తాను. ఇలా ఫ్రై అయిపోవాలండి మంచిగా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లిపాయ పేస్టు మరి అంతా మంచిగా ఫ్రై అయిపోవాలి. మరి పసుపు కూడా వేసాను చూసారా, గరం మసాలా కూడా వేసాను. ఈ గరం మసాలా పట్టుకునేటప్పుడే మీరు గ్రేవీకి ఏం కావాలంటే గసగసాలు, కొబ్బరి, మరి మనకి గరం మసాలా దినుసులు, ధనియాలు అన్నీ వేసి కొద్దిగా గోరువెచ్చగా వేడి చేసి మిక్సీ పట్టి ఆ పొడి వేసేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత నాలుగే నాలుగు ముక్కలు పొట్ట ముక్కలు మట్టుకి ఫ్రై చేసుకోండి. ఇగురు వండుకున్న ఫ్రై చేసుకున్న పొట్ట ముక్కలే బాగుంటాయండి. ఇలా ఇగురులో చక్కగా ఇలా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత కొంచెం దానికి ముక్కలకు ఉప్పు కారం పట్టుద్దండి. పట్టిన తర్వాత సరిపడా వాటర్ పోసి సిమ్లో పెట్టి చక్కగా ఉడికించుకోండి. ఎందుకంటే ఇలా చేయటం వల్ల కూర చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మీరే అంటారు కదా, ఎంత సింపుల్గా ఈజీగా బ్లా మరి చిన్న పిల్లలైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా సరే చేసుకోవచ్చండి. సరిపడనంత నీళ్లు పోసుకుని నాలుగే ముక్కలు తలకాయ, తోక అలాంటివన్నీ నేను కూడా పులుసు పెట్టేశాను ఫ్రెండ్స్. చూడండి, పులుసు కూడా చూపించాను. ఇలా ఇగురిని ఇలా మనం రెడీ చేసి వాటర్ పోసి సిమ్లో పెట్టి మూత పెట్టి దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. తాలింపులో వేసినా కానీ స్మెల్కి నేను వేసుకుంటానండి.
చక్కగా మనం ఏ పని చేసినా కూడానండి ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకుని స్టవ్ దగ్గర పెట్టుకొని కంగారు పడుకోకుండా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోద్దండి. వంట అనేది మనం ఎంత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటామో అంత తొందరగా అయిపోతుందండి. చూసారా, అయిపోయింది. నేను గరం మసాలా పట్టెట్టు పెట్టుకున్నాను, అల్లం వెల్లిపాయ పేస్ట్ పట్టుకున్నాను, చక్కగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా అన్నీ రెడీ చేసుకున్నాను. చూసారా, చక్కగా పులుసు అండి. చింతపండు ముందే నానబెట్టుకుంటాను నేను. ఉల్లిపాయలు కట్ చేసే ముందే చింతపండు నానబెట్టేసుకుంటాను. అప్పటికప్పుడు కంగారు పడిపోయి అప్పటికప్పుడు చేసుకోనండి. ఏదైనా ముందు ప్లాన్ అనేది ఉండాలండి. ఇప్పుడు ఆస్తులు ఉంటాయండి మనకి, బతుకుతానికి భరోసాకి మనకి ఆస్తుపాస్తులు అనేవి ఉంటాయి. మన పెద్దలు కొని అట్టుపెట్టినవి అవి మన జీవితాంతం ఉండాలండి. ఉంచుకుంటేనే మనకి బలము, మనకి శక్తి, మన ఫుడ్ ఎలాంటిదో అలాంటివి ఆపదలో వచ్చినప్పుడు బంగారంలాగా అవి కూడా ఆదుకుంటాయండి. ఉంచేసుకోవాలి అని కాదండి, కొన్ని కొన్ని కావాలండి. మన వాల్యూ పెంచాలంటే, మన గౌరవించాలంటే కొన్ని కొన్ని మనం అట్టు పెట్టుకోవాలి. అట్టు పెట్టుకోకపోతే ఈ సమాజంలో ఇప్పుడు బతకాలంటే మటుకి మనకి వాల్యూస్ పెరగాలంటే కొన్ని మన కోసం, మన బతుకు తెరువు కోసం భరోసాగా అట్టు పెట్టుకోవాలి. మన పట్టి మనని చూసి ఇవ్వరండి, మన వెనకాల బ్యాక్గ్రౌండ్ చూసే ఎవరైనా ఇస్తారు. సండే వస్తే మీ ఇంట్లో కూడా ఇంతేనా అండి? ఇడ్లీ వేసానండి నేను. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి మనిషికి ముందు ఆలోచన అనేది పెట్టుకోండి. పెట్టుకోకపోతే లాభం లేదండి. చిన్న జీవితం కదా, మన మన క్షణ జీవితంలో మనం ఏమవుతామో తెలియదు. ఇదిగో సండే వస్తే పూజ కూడా చేయలేదండి నేను. మరి సండే వస్తే దోశలు పిండేస్తాను, ఇడ్లీ పిండేస్తాను, మరి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మరి ఏంటి దుర్గా, మీ బాబు మీ అమ్మాయి అందరూ పెద్దోళ్ళు అయిపోయారు, పెళ్ళిళ్ళు అయిపోయారు, సపరేట్ అయిపోయారు, అయినా కూడా నీకు పని తీరదా అని మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్. మా ఆయనే నాకు చిన్న పిల్లోడు. ఆయనకి పొద్దున్నే ఏడున్నర కల్లా బాక్స్ కట్టేయాలి, ఆయన వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఆయనకి అదొక ఫస్ట్ నుంచి మంచి బెస్ట్ అలవాట్లన్నీ ఉన్నాయండి. ఆయనతో పాటు నేను ఫాలో అయిపోతాను. ఆయన ఎలా చెప్తే నేను అలా నడుచుకోబట్టే నా జీవితం, పెళ్ళై ఇప్పుడు నాకు ముప్పై ఏళ్ళు, ఎంత ఎన్నో సర్దుకుని సర్దుబాటు చేసుకుని ఆ చిన్న జీవితంలోనే ఇద్దరు పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి కావాల్సినవి ఇచ్చి నేను చాలా సంతోషంగా, దేవుడు నాకు చాలా తోడుగా నీడగా, మరి నా పెద్దవాళ్ళు దీవెనలతో నేను మంచిగా ఉన్నానండి. మీ అందరూ కూడా మీ ఫ్యామిలీతో బాగుండాలని కోరుకుంటుంది ఈ Annadata Sukhibhava vijaya durga channal అండి. మీ అందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నా కుటుంబం చల్లగా గడిచిపోవాలి. ఏంటి యూట్యూబ్ చేస్తున్నావు, నీకు డబ్బులు వస్తున్నాయి బాగా అని మీరు అందరూ అనుకోవచ్చండి. సబ్స్క్రైబర్స్ బాగా పెరుగుతున్నారు అనుకోవచ్చు. నాకు పది రూపాయలు కూడా రాకపోయినా మీ అందరూ ఫ్రెండ్స్, మీ అందరు బంధువులు, నా తల్లిదండ్రులు ఇంతమంది తెల్లారు లేస్తే యూట్యూబ్లో, ఫేస్బుక్లో కనపడుతుంటే నాకెందుకండి చింత. చాలా సంతోషంగా, చాలా సరదాగా చేస్తానండి నేను వీడియో. ఎప్పుడూ బాగా పెట్టాలని కూడా ఉండదండి నాకు. నా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు పెట్టుకుంటూ ఉంటాను. ఈ కంటిన్యూ పెట్టాలంటే ఒక్కొక్క టైం నాకు అసలు కుదరదండి. ఎక్కువ గుడికి వెళ్తూ ఉంటాను, మరి ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో నేను మంచిగా ఎంజాయ్ చేస్తానండి నా జీవితాన్ని. చిన్నదాన్ని పెద్దగా ఆలోచించేసుకోవటం, ఏంటి పేకమేళ కట్టే తుంబర్లు అలాంటివి నాకు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. నా వీడియో చూస్తే మీకు నచ్చితే thank you.